అందరికీ నమస్కారం. అమ్మ ప్రసాద్. కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇళ్ళు ఒక ఎకరం, రెండు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాల్లో ఇల్లు కట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కుటుంబంలో నలుగురుంటే నలుగురికి కార్లు. వంట చెయ్యరు, ఆ మాతలు వంట చెయ్యరు. వంటకి మనిషి, పని మనిషి, ఇంకో మనిషి, సర్వెంట్ క్వార్టర్లో. మీ ఇంటికి మీరిద్దరు ఉంటారు. పిల్లలు పెళ్ళిళ్ళు చేస్తే ఉండేది లింగు లింగమని ఇద్దరు ఉంటారు. మీకు ఇంత అంగు ఆర్భాటం కావాలి. రాష్ట్రానికి ఒక గొప్ప రాజధాని వద్దా? అంబటి రాంబాబు గారు, ఏంటండి మీ మాటలు? ప్రపంచ స్థాయి రాజధాని వద్దా? కట్టాలి అని కోరుకోవాలి. ప్రపంచ స్థాయి రాజధాని కావాలి. ఒక టోక్యో లాంటి నగరం కావాలి, ఒక లాస్ ఏంజల్స్ లాంటి నగరం కావాలి. భారతదేశంలోనే అతిపెద్ద నగరంగా మన అమరావతి రూపుదిద్దుకోవాలి. అట్లాంటి ఆకాంక్ష, ఆశ, కోరిక ఉండాలి. ఆ దిశగా పని చేయాలి. ఆ వ్యక్తే నాయకుడు. ఆ నాయకుడే చంద్రబాబు నాయుడు గారు. జై తెలుగుదేశం.